కోపం వచ్చినప్పుడు మన బాడీలో జరిగే ప్రక్రియ ఏం జరుగుతుంది? కోపం వచ్చినప్పుడు, కోపం రాగానే మన బ్రెయిన్కి సిగ్నల్ ఇవ్వగానే బ్రెయిన్లో నుంచి అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన బాడీలో ఉన్న ఆ మెటబాలిజాన్ని చేంజ్ అయిపోయి డైజెషన్ బాగా అయ్యి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ ఎనర్జీ బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా ప్రతి మజిల్కి ట్రావెల్ అవ్వటం ద్వారా అంటే బీపీ పెరిగిద్ది. బీపీ పెరిగి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యిద్ది. ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ బాడీ హీట్ అయిపోతుంది. హీట్ అయినప్పుడు బాడీ అంతా చెమటలు పడటం కానీ, చేతులు కాళ్ళు వణికిపోవటం కానీ, అరిచేతుల్లో చెమట పడటం కానీ, కడుపులో నొప్పి రావటం కానీ, ఇట్లా కళ్ళు తిరగటం కానీ, ఇట్లాంటి రకరకాలుగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. ఒక భయపడినా కానీ, కోప్పడినా కానీ, బాధపడినా కానీ వచ్చే సిమ్టమ్స్ ఇవే. మన బ్రెయిన్కి తెలిసింది సుఖము దుఃఖము రెండే తప్ప ఆ రకరకాల ఎమోషన్స్ బ్రెయిన్కి తెలియదు అనమాట. ఈ ఎమోషన్స్ అనేవన్నీ మనం బయట వస్తువుల మీద, మనుషుల మీద, రిలేషన్స్ పైన, ఇలాంటి వాటి పైన మనం పెంచుకున్నది మన ఓన్గా మనం పెంచుకున్నామే తప్ప మన బ్రెయిన్కి తెలిసింది రెండే, సుఖము దుఃఖము, హ్యాపీ సాడ్.